భారతదేశ సంస్కృతి, ప్రాచీన సాహిత్యం చాలా సుసంపన్నమైంది, చాలా రిచ్ లిటరేచర్ అది, చాలా రిచ్. హైందవ క్రైస్తవంలో నేను రాసా కదా, పౌరాణిక సత్యము, వైదిక సత్యము, ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి. ఇంకా నేను రాయనివి ఎన్నో ఉన్నాయి. యేసు శిలువ యజ్ఞాన్ని వేదాల్లో చూపడానికి బుక్ రాస్తున్నాను, కానీ టోటల్గా వేదాల మీద అంతా వ్యాఖ్యానం చేయాలంటే ఇంకెన్నో సంగతులు, అన్నీ రాయలేదు.
ఓకే సరే, ఇప్పుడు హిందూ పురాణాలలో ఇంద్రుడు పరలోకానికి రాజు, యముడు నరకానికి రాజుగా ఒకవేళ చెప్పుకుంటే దీనిని బైబిల్లో ఎలా పోల్చి చూస్తాం?
ప్రతి చిన్న విషయాన్ని పోల్చలేం. మళ్ళీ స్కార్లెట్ థ్రెడ్ మీదనే ఉండాలి మనం.
Okay okay.
Scarlet thread అంటే ఎరుపు రంగు నూలు దారము, అంటే రక్తమును గూర్చిన సాక్ష్యం. అది పట్టుకుంటేనే మనకు త్రోవ దొరుకుతుంది. కానీ అన్ని మిగతా వివరాలన్నీ అప్లై చేయాలంటే అసలుది మరుగు అయిపోతుంది, మరుగున పడిపోతుంది. కాబట్టి ఎన్నో విషయాలు ఉంటాయి. ఇప్పుడు వేదాల్లో గొప్ప